Hello friends, welcome to my channel. ముందుగా మీ అందరికీ wish you happy new year అండి. ఇవాళ అయితే నేను gobimanchurian చేస్తున్నాను. దీనికోసం 1 కప్పు మైదా తీసుకున్నాను, 1 కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దీనిలో 1 స్పూను కారం వేస్తున్నాను. ఇవి బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో నీళ్లు వేసి కలిపి పెట్టుకోవాలండి. మంచిగా బీట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను వేడి నీళ్ళల్లో పసుపు వేసిన దాంట్లో గోబీని ఒక 5 నిమిషాల నుంచి పక్కకు తీసి పెట్టుకున్నాను. ఆ గోబీని ఈ మిక్స్లో వేసానండి. తర్వాత పక్కన ఆయిల్ వేడి చేసుకున్నాను. ఈ ఆయిల్లో నేను కలుపుకున్న ఈ గోబీని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది బాగా క్రిస్పీగా వచ్చేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక్కసారే మంచిగా ఫ్రై చేసేసానండి. కొంతమంది ఫస్ట్ కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత మరలా వేసి ఫ్రై చేస్తున్నారు. నేను బాగా ఫ్రై చేసే తీసేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఇంకొక పెద్ద బాండలు పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా జరిగే ముందే ముందుగానే మనము సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, ఆనియన్స్, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసి ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్ని, వాటిని కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది హై ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను చిల్లీ సాస్ వేసాను, తర్వాత సోయా సాస్ వేసాను, తర్వాత కచప్ వేసానండి, టమాటో సాసు సారీ. ఇవన్నీ వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇది మరీ చిక్కగా ఉండింది, అందుకని నేను కొంచెం వాటర్ వేసాను. తర్వాత దీనిలో ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకున్నానండి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కార్న్ ఫ్లోర్ని నీళ్ళలో కలిపి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసాను. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ వేసి మంచిగా అన్ని గోబీలకి ఇది మంచిగా పట్టేలాగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువగా పలచగా ఉన్నట్లయితే గోబీ మెత్తపడిపోద్దండి. అందుకని నేను ఈ కార్న్ఫ్లోరు ఇవన్నీ కొంచెం గట్టిగా అయిన తర్వాత ఈ ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ వేసాను. ఇది కూడా మనము హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పైన వేసేసానండి. అంతే, రెడీ అయిపోయింది gobimanchurian. క్రిస్పీగా వేడివేడిగా చాలా టేస్ట్గా ఉందండి ఇది. మీ అందరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీ అందరికీ ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనా? అంతే అండి, రెడీ అయిపోయింది. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంది. పైన అయితే నేను ఆనియన్స్ వేసుకున్నాను, కొత్తిమీర కూడా వేసుకున్నాను. Thank you.